Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు విష్ణుమూర్తిని ఏ విధంగా పూజిస్తే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sravana masam అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో తిరుగులేని స్థాయికి వెళ్ళాలంటే శ్రావణ మాసంలో వచ్చే బుధవారం విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించాలి. విష్ణువుని ఎలా పూజించాలి? ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఆ ఫోటో పూజ గదిలో పెట్టి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర ప్రమిదల ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. విష్ణుమూర్తికి కొన్ని పూలు చాలా ఇష్టం. తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు విష్ణుమూర్తికి ఇష్టమని నరసింహ పురాణంలో చెప్పారు. తుమ్మి పూలు, జాజి పూలు ఆయనకి ఇష్టమని నారద పురాణంలో చెప్పారు. కాబట్టి ఈ పుష్పాలతో పూజ చేస్తూ ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు చదువుకోవాలి. లేదా ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రం చదివినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. తెల్లగన్నేరు పూలతో విష్ణుమూర్తిని ఈ మాసంలో పూజిస్తే మోక్షం కలుగుతుంది. అలాగే నందివర్ధనం పూలతో పూజ చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. తుమ్మి పూలతో విష్ణువుని పూజిస్తే బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరైనా బంగారం దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం రావాలంటే శ్రావణ మాసంలో తుమ్మి పూలతో విష్ణువుని పూజించాలి. జాజి పూలతో పూజిస్తే వాహన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే సంపంగి పూలతో పూజ చేస్తే కన్యలకు కుజదోషం పోతుంది. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎవరికైనా కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యం అవుతుంది అనుకోండి, శ్రావణ మాసంలో వచ్చే బుధవారం సంపంగి పూలతో విష్ణువుని పూజించండి, కన్యలకున్న కుజదోషం తొలగిపోతుంది. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు జలదానం చేస్తే కూడా కుజదోషం తొలగిపోతుంది. అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో శ్రావణ మాసంలో మీ చేత్తో ఎవరికైనా మంచినీళ్ళు దానం ఇస్తే కూడా జాతకంలో ఉన్న కుజదోష తీవ్రత తగ్గుతుంది. విష్ణు సంబంధమైన ఆలయంలో మొక్కలకు నీళ్లు పోస్తే శ్రావణ మాసంలో చాలా వరకు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే నిద్ర సరిగ్గా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే శ్రీ మహావిష్ణువు శంఖం, చక్రం, గద వీటన్నిటిని ధరించి ఉన్నటువంటి ఆయుధాలను ధరించి గరుత్మంతుడి మీద కూర్చొని ఉన్న ఫోటోని మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. రాత్రి నిద్రపోయే ముందు ఆ ఫోటోకు నమస్కారం చేసుకొని నిద్రపోండి. అప్పుడు నిద్రా సంబంధమైన సమస్యలు ఏవి కూడా ఉండవు, పీడకలలు అనేవి రానే రావు. అలాగే sravana budhavaram సందర్భంగా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలంటే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. ధ్వజస్తంభం చుట్టూ సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి.
ఎక్కడైనా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తాం. కానీ విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైన ఆలయాలకు వెళ్ళినప్పుడు మాత్రం సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలని ప్రకీర్ణాధికారం అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో విష్ణు సంబంధమైన ఆలయాల్లో ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో సమ్మార్జన చేస్తే చాలా మంచిది. sravana budhavaram చేసే సమ్మార్జన జన్మజన్మల పాపాలు దోషాలు పోగొడుతుంది. సమ్మార్జన అంటే ఏంటి? దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయం దగ్గర చీపురుతో చిమ్మటం, దేవాలయం దగ్గర ముగ్గులు వేయటం, దేవాలయంలో ప్రసాద వితరణ చేయటం, ఇలా దేవాలయంలో చేసేటటువంటి ఈ ప్రత్యేకమైన విధులను సమ్మార్జన అంటారు. sravana budhavaram సందర్భంగా సమ్మార్జన చేయటం ద్వారా కూడా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే బుధవారం విష్ణువుకు చాలా ప్రియం. ఈ విధి విధానాలు పాటించండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోండి. machiraju bhakti channel ప్రేక్షకులందరూ కూడా sravana masam సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ sravana masam సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.